Welcome to THOLIVARTHA news. వార్తలు చదువుతోంది మాధురి.
ఈనాటి దేవరకద్ర నియోజకవర్గ కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మనందరికీ సుపరిచితులు, గత పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఇక్కడ ఎంపీగా పోటీ చేసిన సిడబ్ల్యూసి ప్రత్యేక ఆహ్వానితులు, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ చల్లా వంశీచంద్రెడ్డి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా వచ్చిన సహచర శాసనసభ్యులు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మిమ్మల్ని అందరినీ చూస్తా ఉంటే చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంకా నేను కలుసుకోలేకపోయినా, చాలా ఊర్లల్లో నేను రావాల్సి ఉంది, కానీ గెలిచిన రోజు నుంచి కూడా మీరు చూస్తా ఉన్నారు. కాబట్టి మీరు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ప్రతి గ్రామానికి రాబోయే రోజుల్లో త్వరలోనే నేను ప్రతి గ్రామానికి వస్తా, మీ అందరినీ కలుస్తా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే నేను ఈ రోజు ఈ స్టేజ్ మీద ఉండి ఇక్కడ ఒక శాసనసభ్యులుగా మీ ముందు మాట్లాడుతున్నంటే అది మీ అందరి యొక్క కృషి, మీ అందరి యొక్క పట్టుదల, మీ అందరూ కష్టపడి ఈరోజు నన్ను ఆశీర్వదించి ఈరోజు మీరు దేవరకద్ర నియోజకవర్గం నుంచి నన్ను అసెంబ్లీకి పంపడం జరిగింది. చాలా మంది ఎవరు చూసినా ఎక్కడ చూసినా కూడా హైదరాబాద్ అయితే దేవరకద్ర గెలిచిందా, దేవరకద్ర గెలిచిందా అని చెప్పేసి చర్చించుకుంటా ఉన్నారు. దేవరకద్ర అంటే దేవరకద్ర ఖచ్చితంగా గెలుస్తుందనే నమ్మకం నాకు ముందు నుంచి ఉంది. ఎందుకంటే అది మీ అందరి యొక్క కృషి పట్టుదల నాకు తెలుసు కాబట్టి. ఈరోజు చాలా మంది అవతల ఒక పెద్ద దోపిడీదారుడు ఉన్నాడు, మీకు తెలుసు. ఆ దోపిడీదారుడు వీళ్ళకి అంతా దోపిడీ చేసి వందల కోట్ల అక్రమార్జన చేసి ఆ దోపిడీదారు దగ్గర వందల కోట్లు ఉన్నాయి. ఆ దోపిడీదారుని తట్టుకొని ఎంత గెలుస్తామని చెప్పేసి చాలా మంది మా మిత్రులు, అంటే నాకు తెలిసిన మిత్రులు హైదరాబాద్ లో ఉన్న కూడా చాలా మంది నాతో మాట్లాడారు. ముఖ్యంగా మా మీడియా సోదరులు ఉన్నారు ఇక్కడ. మా మీడియా సోదరులు కూడా చాలా సార్లు చెప్పారు, అన్న వాళ్ళతో చాలా పైసలు ఉన్నాయి, మనం ఎట్లా తట్టుకుంటామని చెప్పి చెప్పారు. కానీ నాకు ధైర్యం ఏంటంటే మీరు మీరు ఉన్నారు కాబట్టి మీ ధైర్యంతోనే ఈరోజు నేను ఈరోజు మీ ముందు శాసనసభ్యుగా నిలబడ్డా కాబట్టి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి, నా గెలుపులో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి అభినందన తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మీ అందరికీ కూడా మీ అందరి మీ అందరి కష్టం, మీ అందరి పట్టుదల వల్లనే నేను ఈరోజు శాసనసభ్యుడిగా మీ ముందున్నా. కాబట్టి మిమ్మల్ని ఎప్పుడు కూడా నా జీవితాంతం మిమ్మల్ని గుర్తు.
పెట్టుకుంటా అని చెప్పేసి సందర్భంగా తెలుసుకుంటాం. మీ కష్టంలో మీ కష్టంలో నేను ఎల్లప్పుడూ తోడుగా ఉంటా. మీకు ఎక్కడ ఏ చిన్న ఇబ్బందులు కూడా మీకు మీరు జిఎంఆర్ అన్న విషయం మర్చిపోవద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మీకు అందరికీ తెలుసు, ఎలక్షన్లల్లా ఎలక్షన్ల ముందు కూడా చాలా మంది టిఆర్ఎస్ మన పార్టీలో పోయిన కొందరు వ్యక్తులు టిఆర్ఎస్ లో ఉన్న అధికారంలో ఉన్న అప్పుడు అధికారంలో ఉన్న టిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కొందరు ప్రజాప్రతినిధులు మనోళ్ళని చాలా రకాలుగా బెదిరించారు. మేము గెలిచినాక మీ సంగతి చూస్తాము, మేము గెలిచినాక మీకు ఇవి రానియము, మేము ఈ రానియము, మీ అంతు చూస్తామని చెప్పేసి కొందరు పెద్ద మనుషులు మాట్లాడి మాట్లాడు ఎవరు దగ్గరికి కనిపిస్తలేదు ఇప్పుడు. కానీ వాళ్ళ అయినా ఎన్ని బెదిరింపులు ఎన్ని బెదిరింపులు ఎన్ని బెదిరింపులకు పాల్పడ్డా, ఎన్నో రకాల ప్రలోభాలకు గురి చేసినా ఎవరు కూడా వాళ్ళ వైపు చూడకుండా, వాళ్ళ బెదిరింపులకు భయపడకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మీరందరూ కూడా కట్టుబడి నా గెలుపులో భాగస్వాములైనందుకు మిమ్మల్ని ప్రత్యేకంగా పేరు పేరున ఈరోజు అభినందిస్తా ఉన్నాను నేను. ముఖ్యంగా చాలా మంది కొందరు ఎలక్షన్ల ముందు కొందరు చాలా మంది టిఆర్ఎస్ పార్టీలో పనిచేసిన వాళ్ళు అక్కడ జరిగిన దోపిడీ, అక్కడ జరిగిన అక్రమాలు, అక్కడ జరుగుతున్న అవినీతిని తట్టుకోలేక మన వైపు వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ధైర్యంగా ముందుకు వచ్చి ఆ రోజు నా మీద నమ్మకంతో కాంగ్రెస్ పార్టీలో చేరి నా గెలుపులో వాళ్ళు కూడా భాగస్థులైనారు ఆ రోజు. కాబట్టి వాళ్ళకు కూడా నేను ఈరోజు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మనకందరికీ తెలుసు, ఈ ప్రాంతం నుంచి అంటే మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుంచి మనం అందరం మనం అందరం కోరుకున్న వ్యక్తి, మనందరి అభిమాన నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు. ఇప్పటిదాకా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడినట్టు మనకు ఈ పార్లమెంటుకు సంబంధించి మనకు ఈరోజు మన ముఖ్యమంత్రి గారే ఈ ప్రాంతానికి కోఆర్డినేటర్ అంటే ఇన్ఛార్జిగా ఉన్నారు. అది గుర్తుకుంచుకోవాలి మనం అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు ఈ కార్యక్రమంలో ముఖ్య కార్యకర్తల సమావేశంతో పాటు మనము మన పార్లమెంటు నుంచి మన పార్లమెంటు నుంచి మనందరికీ సుపరిచితుడు, ముఖ్యంగా ఢిల్లీలో ఒక ముఖ్యమైన హోదాలో ఉన్న వ్యక్తి డాక్టర్ చల్లా వంశీచంద్ రెడ్డి గారు రేపు మన పార్లమెంట్ నుంచి ఎంపీగా పోటీ చేయబోతా ఉన్నాడు ఈరోజు. కాబట్టి మన ముందు మన అసెంబ్లీ ఎన్నికలలో ఏ విధంగా అయితే కష్టపడ్డామో అంతకు రెట్టింపుగా అంతకు రెట్టింపుగా ఈరోజు మనం కష్టం చేయాల్సి ఉంటది. ఎందుకంటే ఇప్పుడు మనం అసెంబ్లీలో మనం మన ప్రాంతం నుంచి మనం ఇప్పుడు ఎమ్మెల్యేని గెలిపించుకున్నాం, కానీ ఎంపీలు గెలిపించుకున్న రోజే మనకు ఒక అంటే ఒక ఇంపార్టెన్స్ పెరుగుతుంది. ఇక్కడ నుంచి మన ప్రాంతం నుంచి ఎంపీగా గెలిస్తే ఏమవుతుందంటే చల్లా వంశీచంద్ రెడ్డి గారు ఢిల్లీలో ఉంటారు, మీకు తెలుసు, అందరికీ కూడా తెలుసు. ఈ మధ్యకాలంలో ఆయన ఎక్కువ ఎప్పుడు చూసినా ఢిల్లీలో ఎందుకున్నారంటే పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో చాలా బిజీగా ఉంటూ మా అందరూ మీరు అందరూ అడిగారు ఆ రోజు, ఏమన్నా నువ్వు అందరూ ఢిల్లీ పోతున్నారు, మా శ్రీహరన్న ఢిల్లీ పోతున్నారు, అందరూ ఢిల్లీ పోతున్నారు, మీరు ఢిల్లీ పోతలేరు అని చెప్పి మీరు అందరూ కూడా అడిగారు టికెట్ల విషయంలో. నేను ఢిల్లీ పోవడానికి కారణం, నేను ఇక్కడ మీ మధ్యలో ఉండడానికి కారణం ఈ రోజు చల్లా వంశీచంద్ రెడ్డి అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. నేను ఢిల్లీ పోకుండా ఇక్కడే ఉన్నా, బీఫామ్ ఇక్కడికి వచ్చిందంటే అది చల్లా వంశీచంద్ రెడ్డి గారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, మన అందరి అభిమాన నాయకుడు రేవంత్ రెడ్డి గారి చలవే అని చెప్పేసి నేను ఈ సందర్భంగా సగర్వంగా మీ ముందు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి నాదే కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎమ్మెల్యేలు, ముఖ్యంగా మన దగ్గర ఈ నియోజక అంటే మన పార్లమెంట్ లో ఉన్న ఎమ్మెల్యేలు అందరి వెనకాల వాళ్ళ టికెట్ వాళ్ళు పడ్డం, వాళ్ళ సర్పంచులు, వాళ్ళ ఎంపీటీసీలు, వాళ్ళ జెడ్పీటీసీలు ఆడిందే ఆట పాడిందే పాట. ఎక్కడ చూసినా మనం మన వాళ్ళని బెదిరియడం, మన వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టే ప్రయత్నాలు చేసి, సో అట్లాంటి వాళ్ళు ఈరోజు మనం వాళ్ళందరూ కూడా ఓడగొట్టాలంటే మన ముందున్న లక్ష్యం ఏంది? లోకల్ బాడీ ఎలక్షన్ కంటే ముందు వచ్చే ఎలక్షన్ ఏమున్నాయి? ఎంపీ ఎలక్షన్ ఉంది. సో ఇక్కడ నుంచి మన ప్రాంతం నుంచి మనం ఎంపీగా గెలిపించుకుంటే దాని తర్వాత జరగబోయే లోకల్ బాడీ ఎన్నికల సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలు ఎవరున్నా మీరే అవుతారు. కాబట్టి మిమ్మల్ని అందరినీ గెలిపించే బాధ్యత కూడా మాదే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మనం మరొకసారి మనం ఏ విధంగా అయితే ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళు నేను కలిసినా కలవకపోయినా, నేను ఇచ్చినా ఇవ్వకపోయినా, ఏం హెల్ప్ చేసినా చేయకపోయినా, మీరు మీరందరూ కూడా ఏదైతే బాధ్యతతో మన మనం ఛాలెంజ్ తీసుకొని మనం కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నామో అదేవిధంగా రేపు అసెంబ్లీ ఎన్నికలలో కూడా, రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో కూడా మన నియోజకవర్గం నుంచి ఖచ్చితంగా భారీ మెజార్టీ ఇవ్వాల ఇవ్వాలంటే మనం అందరం కష్టపడాలి. మన జరిగిన ఎన్నికలలో మనం చాలా తక్కువ మెజార్టీతో విజయం సాధించినాం, తెలుసు మీకు అందరూ కూడా. ఆ మచ్చ పోగొట్టుకోవాలంటే మనం చేయాల్సిందల్లా రేపు అసెంబ్లీ ఎన్నిక, రేపు పార్లమెంట్ ఎన్నికలలో పెద్ద ఎత్తున భారీ మెజార్టీ మన నియోజకవర్గం నుంచి ఇవ్వాలంటే మనందరం కూడా చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఈరోజు టీఆర్ఎస్ వాళ్ళు మీకు తెలుసు, టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎంపీగా ఇక్కడ ప్రజెంట్ గా ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తి శ్రీనివాస్ రెడ్డి గారు. ఆ అదే శ్రీనివాస్ రెడ్డికి ఇక్కడ ఉన్న వాళ్ళ పేర్లు ఎవరికి కూడా తెలియవు, ఈ మన పార్టీలో కాదు, టీఆర్ఎస్ వాళ్ళ పేర్లు కూడా ఆయన తెలియవు. కానీ ఇక్కడ ఉన్న వంశీచంద్ రెడ్డి గారు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నాకు తెలిసి దాదాపు ఇక్కడ వంద మంది ఉంటే అరవై డెబ్బై మంది పేర్లు పెట్టి పిలుస్తారు. అంత సుపరిచితుడు ఇక్కడ మన ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి. కాబట్టి మనం అందరం కూడా ఈరోజు రేపు జరగబోయే ఎంపీ ఎన్నికల్లో మనందరం చాలా కష్టపడాలని చెప్పేసి కూడా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గురించి కూడా మనం గొప్పగా చెప్పుకోవాల్సిన ఆవశ్యకత, అవసరం ఉంది. ఎందుకంటే మీకు తెలుసు, మనం ఎన్నికలలో ఆరు గ్యారంటీ పథకాల గురించి పెద్ద ఎత్తున ప్రజలకు చెప్పాం. మేము అధికారంలోకి వస్తాం, వచ్చిన వెంటనే ఆరు గ్యారంటీ పథకాలను కూడా తూచా తప్పకుండా అమలు చేస్తామని చెప్పేసి ప్రజలకు మనం నమ్మకం కలిగించాం. నమ్మకం కలిగించిన విధంగానే ఈరోజు మీకు అందరూ కూడా తెలుసు, మనం వచ్చిన అధికారంలోకి వచ్చిన రెండు రోజుల్లోనే రెండే రెండు రోజుల్లో మన ముఖ్యమంత్రి గారు, మనందరి అభిమాన నాయకులు రేవంత్ రెడ్డి గారు రెండే రోజుల ఆర్టీసీ బస్సుల మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించాం. ఈ రోజు మీరందరూ చూస్తున్నారు, ఏ ఊర్లో పోయినా కూడా మహిళలు చాలా సంతోషంగా ఉన్నారు. మహిళలందరూ కూడా చెప్తున్నారు, అన్న మీరు వేసిన బస్సులో మేము ఉచితంగా ప్రయాణం చేస్తున్నాం, చాలా సంతోషంగా ఉన్నామని చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా ఈరోజు అమల్లోకి తీసుకొచ్చినాం. చాలా మంది ఆ పథకాన్ని ఉపయోగించుకుంటున్నారు. పది లక్షలు ఖర్చు అయినా సరే గవర్నమెంట్ దవాఖానతో పాటు ప్రైవేట్ దవాఖానాల్లో కూడా ఉచితంగా పది లక్షల వరకు ఖర్చైన వైద్యం చేయించాలన్న లక్ష్యంతో ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా అందుబాటులోకి తీసుకొచ్చినాం. దాంతో పాటు రేపు రాబోయే రోజుల్లో మిగతా గ్యారంటీ పథకాలు అందించాలనే లక్ష్యంతో మనము మననే ప్రజాపాలన కార్యక్రమాన్ని తీసుకున్నాం. మీరందరూ కూడా చూసిరు, మన పోయిన నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు ప్రజల వద్దకే పాలన అంటే గతంలో ఎన్నడూ లేని విధంగా గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రజల వద్దకే ప్రభుత్వాన్ని తీసుకెళ్లి, ప్రభుత్వ అధికారులను తీసుకెళ్లి వాళ్ళ దగ్గర ఒక రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళ దగ్గర వాళ్ళ దరఖాస్తులు కూడా ఉచితంగా ఇచ్చి రేపు రాబోయే రోజుల్లో ఇవ్వబోయే గ్యారంటీలకు సంబంధించిన దరఖాస్తుల స్వీకరణ కూడా మనం ఆరో తారీఖు వరకు తీసుకున్నాం. ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున దరఖాస్తులు పెట్టుకున్నారు. దాంట్లో మీరందరూ కూడా ఆ రోజు పెద్ద ఎత్తున సహకారం అందించారు. కాబట్టి వాళ్ళకు హామీ ఇవ్వండి, వాళ్ళకి చెప్పండి, ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల లోపు నాకు తెలిసి ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ నిర్ణయం తీసుకుంటున్నట్టున్నారు. వంశీచంద్ రెడ్డి గారు కూడా విషయం గురించి మాట్లాడతారు. ఒకటి రెండు గ్యారంటీ పథకాలు పార్లమెంట్ ఎన్నికలకు ముందే మనం ఇవ్వబోతా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మిగతా గ్యారంటీ పథకాలు కూడా తూచా తప్పకుండా ఎలక్షన్లు అయినా కూడా కొన్ని ఎలక్షన్ల ముందు కొన్ని ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కార్యక్రమం కానీ దాన్ని ఆ కార్యక్రమాన్ని అడ్డం పెట్టుకుని రేపు రాబోయే రోజుల్లో ఎన్నికల స్టంట్గా వాడుకునే ప్రయత్నం చేస్తారు వాళ్ళు. కాబట్టి ఇక్కడ ఉన్న యువతకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అట్లాంటి ఆలోచన వాళ్ళు చేసే ప్రయత్నం చేస్తారు, దాన్ని తిప్పి కొట్టాల్సిందిగా మిమ్మల్ని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దేవుడు రాముడు అంటే అందరికీ దేవుడు, మనం కూడా దేవుడిని కొలుతాం, దేవుణ్ణి దేవుడిలాగా చూద్దాం. కానీ వాళ్ళు ఆ దేవుడిని తీసుకొచ్చి రాజకీయాలు చేసే పని చేసే అవకాశం ఉంది కాబట్టి బీజేపీ వాళ్ళు, దానివల్ల మనమంతా అప్రమత్తంగా ఉండి రాబోయే రోజుల్లో మనమందరం కూడా కాంగ్రెస్ పార్టీ గతంలో ఏం చేసింది, ఇప్పుడు అధికారంలో నుండి ఏం చేయబోతా ఉన్నాం అనే విషయాలన్నీ కూడా ప్రజలకు వివరించే బాధ్యత మన అందరి మీద ఉంది. ముఖ్యంగా ఈ మన మహబూబ్నగర్ పార్లమెంటుకు ఒక ప్రత్యేకత ఇప్పటిదాకా మీకు చెప్పినట్టు మన ముఖ్యమంత్రి గారు ఈ పార్లమెంటు ఇన్ఛార్జిగా ఉన్నారు కాబట్టి మనకి ఇంకా బాధ్యత పెరిగింది. ఈరోజు మన ప్రాంతం నుంచి ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి ఈ పార్లమెంటు నుంచి పెద్ద ఎత్తున మెజార్టీతో మన ఎంపీ గారిని గెలిపించుకుంటే మన ముఖ్యమంత్రి గారు కూడా మన మనను గౌరవిస్తారు, మనం అడిగిన పనులన్నీ చేసే అవకాశాలు ఉంటాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము. కాబట్టి మీరందరూ కూడా దయచేసి రేపు పార్లమెంట్ ఎన్నికలలో మన ఏ విధంగా అయితే మనం అందరం కష్టపడ్డామో ఆ విధంగా దానికి రెట్టింపుగా మనం అందరం కష్టపడి మన పార్లమెంట్ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి గారి గెలుపులో మనం పెద్ద ఎత్తున భాగస్వాములు కావాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే పక్కన నిన్ననే వాళ్ళు మన మక్తల్ నిన్న మీటింగ్ అయినప్పుడు మక్తల్ చాలా అందరు కార్యకర్తలు కూడా గట్టిగా చెప్పారు, మేము మా మా పార్లమెంట్ మా నియోజకవర్గం నుంచి యాభై వేల పైగా మెజార్టీ మేము ఇస్తామని చెప్పి చెప్పారు. అంతకు పైచీలకు మెజార్టీ మనం కూడా మనం కష్టపడి ఇవ్వాలని చెప్పేసి మనమందరం కష్టపడదామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మీరందరూ ఏదైతే మన జరిగిన ఎన్నికలలో నా గెలుపులో మీరు అందరూ మీరందరూ భాగస్థులైనందుకు మీకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి మీకు ఆ మాట ఇస్తా ఉన్నా, మీకు హామీ ఇస్తా ఉన్నా, మీ బిడ్డగా మీకు ఎప్పుడు అందుబాటులో ఉండడానికి నేను సిద్ధంగా ఉన్నా చెప్తా ఉన్నా. నేను ఎక్కడైనా ఏదైనా పొరపాట్లు చేసినా కూడా మీరు చెప్తే ఆ పొరపాట్లు సరిదిద్దుకొని మీకు పని చేయడానికి నేను ఎల్లవేళలా మీకు అండగా మీకు ఉండాలని చెప్పి మీకు సపోర్ట్ గా ఉండాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నా. మీకు తెలుసు, నేను నా న్యాయవాద వృత్తిని అంతా వదిలేసి హైదరాబాద్ లో వదిలేసి ఇక్కడికి వచ్చి పది సంవత్సరాలు అవుతుంది. నేను ఎమ్మెల్యేగా లేకముందే ఎన్నో రోజులుగా మీరు మీకు చాలా మందికి చాలా రకాలుగా సాయం చేసుకొని ఇప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నా కాబట్టి ఖచ్చితంగా నా చేతనైనంత వరకు నేను ఉన్నంత వరకు మీకు సాయం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పేసి తెలియజేస్తుంటూ మరొకసారి మనందరం కూడా రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో మనం అందరం ఒక్కసారి మళ్ళొక్కసారి మీరు అందరు మీ అందరి సహకారం నాకు కావాలి. నేను ఒక్కరిని ఏం చేయలేను, నేను ఒక్కరిని చేయలేను కాదు, మనందరం కలిసి పార్లమెంట్ ఎన్నికలలో మన ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున మెజార్టీ ఇస్తే రేపు పార్లమెంట్ ఎన్నికల తర్వాత జరగబోయే లోకల్ బాడీ ఎన్నికలలో చాలా సునాయాసంగా మనం అన్ని ఎంపీటీసీలు, అన్ని సర్పంచులు, అన్ని జెడ్పీటీసీలు గెలుచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అందులో మీరే కాబట్టి నిలబడే వ్యక్తులు కాబట్టి రేపు జరగబోయే ఎంపీ ఎలక్షన్ చాలా ఛాలెంజింగ్ తీసుకొని వంశీచంద్రను గెలిపించడంలో మనం పెద్ద ఎత్తున భాగస్థులు కావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ధన్యవాదాలు.